హల్లెలూయా.
ఈరోజు మనం మాట్లాడబోయే అంశం దేవుని దృష్టి ఎవరి మీద ఉంది. మనం మాట్లాడబోయే టాపిక్ దేవుని ఫోకస్. దృష్టి అని ఇంగ్లీష్లో ఫోకసే కదండి. దేవుని యొక్క ఫోకస్ ఎవరి మీద ఉండిద్ది? ఎవరి మీద ఉండిద్దండి దేవుని దృష్టి? చెప్పండి. దేవుని దృష్టి ఎవరి మీద ఉండిద్ది? ఎంతమందికి ఆశ ఉంది నా మీద దేవుని దృష్టి ఉండాలి అని? ఇక నిత్యం దేవుడు నీ మీదే ఫోకస్ పెట్టాలి. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని దృష్టి మన మీద ఈరోజు నిలుచును గాక. దేవుని దృష్టి మన మీద ఉండును గాక. ఓకే, చూద్దాం. యెషయా పుస్తకం, యెషయా ప్రవచన గ్రంథం 66వ అధ్యాయము. యెషయా గ్రంథం 66వ అధ్యాయము. యెషయా గ్రంథం సుస్పష్టంగా చదివి వినిపించండి, తప్పు లేకుండా. యెషయా గ్రంథం 66వ అధ్యాయము 66వ అధ్యాయము 2వ వాక్యం.
అవన్నీయు నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన
ఎవడు దీనుడై
ఇక్కడి నుంచి మాటకి స్పష్టంగా పట్టుకోండి. ఇంకా చదువమ్మా.
ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై
ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను.
నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను.
చేతులెత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
ఇంకోసారి చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని దృష్టి ఎవరి మీద ఉంటుందో తెలుసండి? అందరి మీద కాదు దేవుని దృష్టి ఉండేది. ఇంకా వినాలి శ్రద్ధగా వాక్యం. దేవుని ఫోకస్, దేవుని దృష్టి అందరి మీద ఉండదు. ఎవరి మీద ఉండి తెలుసా? నెంబర్ 1, ఎవడు దీనుడై నలిగిన హృదయం, విరిగి నలిగిన హృదయంతో ఉంటారో, ఎవరు దీనుడై నలిగిన విరిగి నలిగిన హృదయంతో ఉంటారో, తర్వాత ఏంటమ్మా? నా మాట విని వణుకుతాడో. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎవరైతేనండి దీనులుగా ఉంటారు, ఎవరైతే విరిగి నలిగిన హృదయంతో ఉంటారు, ఎవరైతే దేవుని మాట విని వణుకుతారో వారి మీద దేవుని దృష్టి ఉండిద్దటండి.
హల్లెలూయా.
చెప్పండి స్తోత్రం గట్టిగా, హల్లెలూయా.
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 మన మీద దేవుని దృష్టి ఉండునుగాక.
ఆమేన్.
మన మీద దేవుని దృష్టి కేంద్రకమగునుగాక.
ఆమేన్.
ఏమండి, ఈ లోకానుసారంగా లోక అధికారులు కానీ మనం వాళ్ళ దృష్టి కోరుకుంటామా లేదా? కాలేజీలో కానీ స్కూల్లో కానీ మా మేడం దృష్టి నా మీద ఉంటే బాగుండు. ఎస్ సార్ నో? అవును, మా స్కూల్ మేడం దృష్టి నా మీద ఉంటే బాగుండు. అధికారుల దగ్గర కానీ, అక్కడ ఎమ్మెల్యే దగ్గర కానీ, పిఎం దగ్గర కానీ వెళ్ళినప్పుడు మనం ఏమనుకుంటామండి? వాళ్ళ దృష్టి మన మీద ఉంటే బాగుండు. దేవుని బిడ్డ వినండి, ఒక వ్యక్తి మీద దేవుని దృష్టి పడితే ఆ వ్యక్తి ఒక ఉన్నతమైన స్థితిలో నిలబడతాడు.
హల్లెలూయా.
మన మీద మనుషుల దృష్టి ఎంత అవసరమో దేవుని దృష్టి కూడా అంతకంటే ఎక్కువ అవసరం.
ఆమేన్.
ఈ మనిషి ఫోకస్ నా మీద పడితే బాగుండు, ఈ మనిషి దృష్టి యొక్క వ్యక్తి దృష్టి, కాలేజీలో మా ప్రిన్సిపల్ దృష్టి నా మీద పడితే బాగుండు ఎంత కోరుకుంటామో, సేమ్ టైం దేవుని దృష్టి మన మీద పడాలి. అసలు ఎవరి మీద దేవుని దృష్టి నిలిచి ఉండిద్ది? ఎవరి మీద దేవుని దృష్టి కేంద్రకమై ఉండిద్ది అంటే, నెంబర్ 1, దేవునికి దీనులంటే చాలా ఇష్టం అండి. ఎవరు దీనుడై విరిగి నలిగిన హృదయంతో ఉంటారో, అంతేకాదు ఆయన మాట విని వణుకుతారో వారి మీద దేవుని దృష్టి ఉంటుంది.
హల్లెలూయా.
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 ఏమండి, మనం బయట కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ మనుషుల దృష్టి కోరుకుంటాం లేదా? సహజంగా చెప్పండి అందరూ, అవునా కాదా? కోరుకుంటాం మనుషుల దృష్టి. వాళ్ళ ఫోకస్ నా మీద ఉంటే బాగుండు, వాళ్ళ దృష్టి. ఇప్పుడు నేను పాస్టర్ గారిని కొంతమంది అనుకుంటారు, ఏలి అనే ఫోకస్ నా మీద ఉంటే బాగుండు, ఏలి అనే దృష్టి అంతా నా మీద ఉంటే బాగుండు అనుకుంటారు లేదా? అవును, అందరూ అనుకుంటారు. మనుషుల దృష్టి ఎంతైతే మనం ఇష్టపడతామో, నా మాట అందరికీ అర్థమవుతుంది కదండి. ఇంకా అందరూ నా వాక్యం వినటానికి ప్రయత్నించండి. మనుషుల దృష్టి ఎంతైతే ఇష్టపడతామో, మనుషుల ఫోకస్ ఎంత బేస్ అవుతామో, మనుషుల యొక్క అతను నన్ను చూడాలి, వాళ్ళ కంట్లో నేను పడాలి, వాళ్ళ దృష్టిలో నేను పడాలి ఎంతైతే ఇష్టపడతామో, నేనంటే దేవుని బిడ్డలారా, ఈ శుక్రవారపు దినమున దేవుని దృష్టిలో మనం పడ్డామా, ఒక లెవెల్లోకి దేవుడు తీసుకెళ్తాడు.
హల్లెలూయా.
ఓకే, దేవుని దృష్టిలో ఎవరు పడతారు? నా దృష్టిలో టోనీ పడాలి. మంచి పని చేస్తే టోనీ నా దృష్టిలో ఫోకస్ అంతా టోనీ మీదే ఉండిద్ది. అదేవిధంగా దేవుని దృష్టిలో, దేవుని ఫోకస్లో మనం పడాలి అంటే, ఆయన మనసులోకి మనం రావాలి అంటే, దేవుని దృష్టిలో మనం కేంద్రికం అవ్వాలి అంటే ఏం చేయాలి? అక్కడే ఉంది, చదవండి ఒకసారి. చదువు అమ్మా.
అవన్నీయు
ఎవడు దీనుడై, నెంబర్ వన్, దేవుని దృష్టి ఒక వ్యక్తి మీద పడాలి అంటే ఆ వ్యక్తి దీనుడిగా మారాలి.
నలిగిన హృదయము గలవాడై. ఎవడు దీనుడై
హల్లెలూయా.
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 ఎలా మారాలండి?
దీనుడు.
అయ్యా ఎలా మారాలి?
దీనుడు.
దీనుడిగా. ఒక వ్యక్తి మీద దేవుని దృష్టి పడాలంటే ఆ వ్యక్తి చేయవలసిన నెంబర్ 1 పాయింట్, అతడు దీనుడిగా మారాలి. అతడు మాటలు దీనంగా ఉండాలి. అతడు ఒక దీనత్వం కలిగి జీవించాలి, అంటే తగ్గింపు కలిగి జీవించాలి. దేవుని దృష్టి ఒక వ్యక్తి మీద పడాలి అంటే నెంబర్ 1 అతను చేయవలసిన మొట్టమొదటి పని అతడు దీనుడిగా మారాలి. గర్వం రాకూడదు, అహంకారం, నాకన్నీ తెలుసులే, మాకన్నీ తెలుసులే అని రాకూడదు. నిన్ను చూడంగానే దీనుడిగా కనపడాలి, తగ్గింపు కలిగిన వ్యక్తిగా కనపడాలి. నీ మీద దేవుని దృష్టి ఉంటుంది. మళ్ళీ ఎక్కడ దీనత్వం కనపడుతుందండి? మన వస్త్రధారణలో తగ్గింపు కనపడాలి, మన ప్రవర్తనలో దీనత్వం కనపడాలి, మనం మాట్లాడే మాటల్లో దీనత్వం కనపడాలి. కొంతమంది మాట్లాడతారు, వారి మాటలు ఉంటాయండి గర్వపు మాటలు, గర్వించుకొని మాట్లాడతారు కొంతమంది. Praise lord. ఏంటి రాలా ప్రార్థనకి? ప్రైజ్ లార్డ్ అండి బాబు, ఏంటండి నేను ప్రార్థనకి రాలే? దీనుడు మాటలు ఎలా ఉంటాయి? కాలేజీలో, స్కూల్లో, ఇంటి దగ్గర, బయట మనం దీనుడుగా కనపడాలి. దీనత్వం యేసుక్రీస్తు ప్రభువారు అంటండి తన్ను తాను తగ్గించుకుని దీనుడుగా మారిపోయాడంట. నేను మరలా చెప్తున్నా, దేవుని దృష్టి ఒక వ్యక్తి మీద పడాలి అంటే నువ్వు దీనుడుగా మారక తప్పదు.
హల్లెలూయా.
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 నీ మాటలో దీనత్వం కనపడాలి, దీనుడుగా మారాలి, తగ్గించుకుని ఉండాలి నీ మాటలు. నీ కాలేజీలో, ఫ్రెండ్స్ దగ్గర, స్కూల్లో, ఇంటి దగ్గర, బయట, సంఘంలో నీ దీనత్వం ఎలా ఉంది? తగ్గింపు ఉందా? హెచ్చించుకున్నావా? ఒక సార్ కాలేజీలో వ్యక్తి సారు, మేడం సార్, ఇంట్లో మీ మమ్మీ ఫోకస్, మీ డాడీ ఫోకస్, చర్చిలో పాస్టర్ గారి ఫోకస్ పడాలని దృష్టి పడాలని ఎంత ఆతృత పడతామో అదే విధంగా దైవ జన్మ సంఘమా, అదే విధముగా దేవుని దృష్టి నీ మీద పడాలి అంటే నీ ఒక దీనుడుగా మారాలి.
హల్లెలూయా.
ఆమేన్.
నెంబర్ 2 చదవండి. నెంబర్ రెండో మాట పురుషులు చదవండి, పురుషులు చదవండి ఒకళ్ళు. అదే రెండో వాక్యం, రెండో వాక్యం కింద యెషయా 66:2. ఇప్పటిదాకా అదేగా చదివేది.
అవన్నీయు
2 కింద ఎవడు కాని చదువు.
ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై,
ఎవడు నెంబర్ 1 దీనుడై, నెంబర్ 2
నలిగిన హృదయము గలవాడై,
చాలు. నెంబర్ 2 నలిగిన హృదయం కావాలంటే, అంటే విరిగి నలిగిన హృదయం దేవునికి ఇష్టమైన బలులంట. ఎలా ఉండాలంటండి? విరిగి నలిగిన హృదయం ఉండాలి, ఒక మంచి హృదయం ఉండాలి, కఠినమైన హృదయం ఉండకూడదు. దేవుని దృష్టి ఒక వ్యక్తి మీద ఉండాలంటే ఆ వ్యక్తి ముందు ఎలా ఉండాలి?
దీనుడు
దీనుడిగా మారి ఉండాలి. అన్ని విషయాల్లో దీనుడిగా ఉండాలి. నెంబర్ 2 ఆ వ్యక్తి ఎలా ఉండాలి?
నలిగిన
విరిగి నలిగిన హృదయం ఉండాలి. ఎలా ఉండాలండి?
విరిగి నలిగిన.
విరిగి నలిగిన హృదయం,
చెప్పండి, పర్లేదు అందరూ చెప్పండి, ఎలా ఉండాలి?
విరిగి నలిగిన హృదయం.
విరిగి నలిగిన హృదయం ఉండాలి, మంచి హృదయం ఉండాలి. నెంబర్ 3 ఆ చదువు నాన్న.
నా
నా
మాట విని వణుకుచుండునో.
మాట విని దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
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 మూడోదండి, దేవుని మాటకి వణకాలి.
హల్లెలూయా.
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 అప్పుడే నీ మీద ఏమైంది? దేవుని యొక్క, దేవుని యొక్క, దేవుని యొక్క
దృష్టి.
దృష్టి.
దృష్టి, ఫోకస్. నేను అడుగుతున్నాను, ఈ మూడు స్వభావాలు మనలో ఉన్నాయా? దేవుడు నా మాట విని వణకాలంట. ఎలిన్సి ఆఫ్టర్ ఒక కాలేజీ సార్ మాట అంటే, స్కూల్ సార్ అంటే మునిగిపోతాం. నిజంగా రాసి పెట్టుకొని మాట, ఎవరైతే దేవుని దృష్టిలో పడతారో వాళ్ళని ఎవ్వరు దించలేరు.
హల్లెలూయా.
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 నువ్వు పడింది మనుషుల దృష్టిలో కాదు. చూడండి, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు, ఒకసారి వినండి. అధికారి దగ్గరికి వెళ్ళాం మనం, 100 మంది ఉన్నారు. 100 మంది sir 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 మా లిస్ట్ చూడండి సార్, మా లిస్టు చూడండి సార్, మా లిస్టు చూడండి సార్, చూడండి సార్, చూడండి సార్, చూడండి సార్ అంటా అంటా ఉన్నాం. ఇప్పుడు అధికారులు వాడి దృష్టి ఎవరి మీద అయితే పడిందో వారి ఫామ్ అనేది తీసుకుంటాడు. ఆ సమయంలో, ఆ పీరియడ్ టైంలో మనకేమనిపించింది? అధికార హృదయంలో నా దృష్టి పడితే, నా ఫోకస్ పడితే ఎంత బాగుండు.
బాగుంది.
దేవుని బిడ్డ, మనుషులు దృష్టి పడాలని, మనుషులు ఫోకస్ పడాలని ఎంత ఆలోచిస్తామో, దేవుని దృష్టి నీ మీద పడిందా? గొర్రెలు కాచుకునే దావీదును లేపినట్టు దేవుడు మన పైకి లేపుతాడు.
హల్లెలూయా.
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 ఒక దీనుడిగా మారిపోయి రోజు నుంచి ప్రభువా నన్ను ఒక దీనుడిగా చేయండి. నా భక్తిలో, నా యొక్క విధానంలో, నా కాలేజీలో, మా ఫ్రెండ్స్ దగ్గర, మా చుట్టాల దగ్గర దీనుడిగా. ఏంట్రా బాబు అలా అంటావు? కడు దీనుడిగా అంతే, దీనత్వం. 2, విరిగి నలిగిన హృదయం తల్లి, మంచి హృదయం కలిగి, పశ్చాత్తాపం కలిగిన హృదయం, మంచి హృదయం, విరిగి నలిగిన హృదయం, విధేయత కలిగిన హృదయం. నెంబర్ 3, ఏంటి నెంబర్ 3?
దేవుని మాటకు
దేవుని మాట వలగాలి. ఈరోజు నేను వాక్యం చదవలే కదా, ఈరోజు నేను ప్రార్థన చేయలే కదా, ఈరోజు నేను పరిశుద్ధంగా జీవించలే కదా, ఈరోజు నేను ఇలా బ్రతికే కదా, ఈరోజు వెళ్ళని స్థలానికి వెళ్ళాను కదా, మాట్లాడని మాట మాట్లాడాను కదా, దేవుని సన్నిధికి రాలేకపోతున్నాను కదా, దేవుని మాట నేను జాగ్రత్తగా పాటించలేకపోతున్నాను కదా. దేవుని బిడ్డ, ఎవరైతే దేవుని దృష్టిలో పడాలని మూడో పాయింట్ చేస్తారో వణుకుతారో, వణుకుతారో, భయపడతారో. వాక్యం చదవాలా, ప్రార్థన చేసుకోవాలా, సరిగ్గా జీవించట్లా, భక్తి చెయ్యట్లా, ప్రతిష్టతను కాపాడుకోలేకపోతున్నా, సమర్పణ కాపాడుకోలేకపోతున్నా, ఉపదేశంలోకి రాలేకపోతున్నా, వణుకుతారో వారి మీదట దేవుని దృష్టి ఉండిద్దట.
హల్లెలూయా.
హల్లెలూయా.
చదువునమ్మా ఇక్కడ. వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను.
వానినే నేను దృష్టించుచున్నాను.
హల్లెలూయా.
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 అందరి మీద దేవుడు దృష్టించుచున్నాడా? అందరి మీద దేవుడు ఫోకస్ పెడుతున్నాడా? సంఘానికి వచ్చే మన హౌస్ ఆఫ్ పెంతెకోస్తు సంఘానికి వచ్చే అందరి మీద దేవుడు దృష్టి పెడుతున్నాడా? అమ్మ ఫీవే ఏ సొలొమోను సమూయేలు మణికళ్యాణ్ లిన్సీ కాదు. ఒకసారి ఆలోచించుకో. అసలు దేవుని నేను మరలా చెప్తున్నా వినండి,
పదే పదే చెప్తాను సార్, వీడియో
దేవుని దృష్టి గనక ఒక వ్యక్తి మీద లేకపోతే గనక, నేను ఇంకో మాట చెప్తున్నా, వీడియోలో పెడతారు కాబట్టి చెప్తున్నా వినండి, దేవునితో ఆటలాడమాక, దేవుడు నిన్ను ఆడుకుంటాడు ఒకరోజు. చాలా జాగ్రత్తగా వినండి మాట, దైవజనుడిగా చెప్తున్నా. దేవుడితో ఆటలాడావా నీతో దేవుడు ఆటలాడతాడు. భక్తి మానేసి ప్రార్థన పక్కన పెట్టేసి చేయవలసిన విచ్చలవిడి కార్యాలు చేసావా, ఒకరు నిన్ను వాడుకో. ఎలా ఆడుకుంటాడు చెప్పనా? నీకు ఉద్యోగం వచ్చినప్పుడు కానీ ఆటలాడతాడు. దేవుడు అంటే ఎవరు అనుకుంటున్నారు? నేను ఎంతమందిలో చూశాను అలా. పెళ్ళైన పిల్లలు పుట్టరు, ఫ్యామిలీ సరిగ్గా ఉండదు, అంత ఇరుకులు ఇబ్బందులు. ఎందుకు తెలుసా? దేవుడితో ఆటలాడావు కాబట్టి. భక్తి మానేసి, ప్రార్థన మానేసి, దైవజనుడు మాట వినకుండా దైవజనుడు మాట పక్కన పెట్టేసి, యవనస్తుల సాక్ష్యం చెప్తున్నా వినండి. నేను అన్న మీ దగ్గర ఉన్నా బాగుండన్నా, లవ్ మ్యారేజ్ చేసేసుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ వ్యక్తి శ్యామ వెళ్ళిపోతుంది. శ్యామ కొడుకు శ్యామ హైదరాబాద్లో చేసుకుంటున్నారు. ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారు. హైదరాబాద్లో ఇల్లు తీసుకొని హైదరాబాద్లో ఉంటున్నారు. పలానా పాస్టర్, పలానా పాస్టర్. మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకోండి, నేను ఉడుకుతున్నానా దేవుని మాటకు? దేవుని బిడ్డలారా వినండి, దేవునితో ఆటలాడకూడదు. దేవుడు నిన్ను ఆడుకుంటాడు ఒకరోజు. ఎగ్జామ్స్ అప్పుడు ఆడుకుంటాడు దేవుడు నిన్ను కూడా. అందరు పాస్ అయిపోయిన ఫెయిల్ అయిపోతావు. మరి దేవుడితో ఆడుకుంటున్నాం కదా మనం, ఆడుకోకూడదు. ఏయ్ అందం అంతే బాగానే ఉండిద్ది. ఒకరోజు వచ్చేది బిడ్డ, మీకంటే వెనకాల చూసి వచ్చా, వెనకాల నుంచి వస్తా ఉన్నా, చూసుకుంటూ వస్తున్నా అందరినీ. మీకు కొంతమంది చూపిస్తున్నాను ఎలా ఉంటున్నారు మనుషులు. జాగ్రత్త, దేవునితో ఆటలాడకూడదు. ఎవడు నా మాట విని వణుకుతాడో వాని మీద దృష్టి పెడతా నేను.
హల్లెలూయా.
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 దృష్టి పెడతాడు దేవుడు. కాలేజీలో సార్ మీద నీవు దృష్టి పెడతాడు దేవుడు నీ మీదే. ఒక ఎత్తైన స్థానంలో దేవుడు నిలబెడతాడు. చూడండి, మీకు ఎన్నోసార్లు చెప్పా, 8 మంది మొత్తం సంతానం యెషయాకి. లాస్ట్ కుర్రోళ్ళు, లాస్ట్ వాడు ఎవరు?
దావీదు.
దావీదు. సమూయేలు వచ్చేమన్నాడు, నేను కోరుకున్న వ్యక్తి ఇతడే.
హల్లెలూయా.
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 దేవుడే దృష్టి ఉంచాడు ఈ వ్యక్తి మీద. వాడు గొర్రెలు కాసుకునే వ్యక్తి, వాడు ఎవరు పట్టించుకోడు, వీడింతే, వాడి కంపు వాసన పొద్దు నుంచి పగలంతా. లేదు లేదు లేదు, వాడు గొర్రెలు కాసుకునే వ్యక్తి. అతి త్వరలో రాజైన తర్వాత ప్రజల్ని ఎలా కాయాలో కూడా దేవుడికి తెలుసు. అందుకనే దేవుడు దృష్టిలో పడ్డాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
వాడు చేపలు పట్టుకున్నాడు, కంపు నీ సువాసన చేస్తానే. లేదు లేదు లేదు, ఇప్పుడు దాకా చేపలు పట్టి బ్రతికాడు, ఇప్పుడు మనుషులు పడతాడు.
హల్లెలూయా.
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 ఇప్పుడు మనుషులు పడతాడు. దేవుని దృష్టి పడింది పేతురు మీద. దేవుని బిడ్డ, మనుషుల దృష్టి పడినా పడకపోయినా పర్లా, దేవుని దృష్టి పడిందా మూడు ఎనని నీకు రావాల్సిందే.
హల్లెలూయా.
హల్లెలూయా.
చాలు మనకి దేవుని దృష్టి. సంఘంలో పాస్టర్ గారి దృష్టి అవసరం నీకు, ఎవరి దృష్టి అవసరంలా. సమూయేలు ఎక్కడో మూలన ఉన్నాడు. సమూయేలు పిలిచారా? ఏ పొరబో పడుకోరా బాబు అన్నాడు. దేవుని దృష్టి పడింది సమూయేలు మీద. పాస్టర్ గాడే గడగడ గడగడ వణుక్కుంటూ వచ్చాడు. ఏమన్నాడు వచ్చి? నీతో దేవుడు ఏది చెప్పాడు అదంతా చెప్పకుండా ఉన్నావా నీకే శిక్ష, మొత్తం చెప్పా అన్నాడు. చెప్పాడా లేదా? చెప్పేశాడు మొత్తం. నేను అంటున్నా, నా జీవితంలో చెప్తున్నా వినండి, మా కుటుంబంలో పట్టించుకోదు, మా ఇంట్లో పట్టించుకోదు, నాకు వీళ్ళ దృష్టి అవసరంలా. ఉంటాడు కదా, అడగండి పిల్లల్ని, నాకు వాళ్ళ దృష్టి అవసరంలా. మరి ఎలా ఉంటావు, ఎలా తింటావు, తర్వాత ఏంటి ఫ్యూచర్ అడుగుతారు చాలా. తర్వాత ఏంటి అడుగుతారు చాలా మంది. తర్వాత ఏంటి మరి? ఇప్పుడు మీ అమ్మ ఉంది, మీ నాన్న ఉంది, తింటున్నావు, తర్వాత ఏంటి? నువ్వు ముసలోడు అయిపోతావు, ఇదంతా పెళ్లి చేసుకున్నట్టు ఇదంతా ఏంటి మరి? నిన్ను ఎవరు చూస్తారు? దేవుని దృష్టి నా మీద పడింది అనుకో, ఒక ఎత్తైన స్థానం తీసుకెళ్ళిపోతాడు.
హల్లెలూయా.
నేను దానికోసం చూస్తా. మనుషుల దృష్టి అవసరంలా, దేవుని దృష్టి. నేను ఈరోజు ప్రార్థన చేసుకుని, అయ్యా నేను నీ దృష్టిలో పడాలయ్యా, నీ కంటిలో పడాలయ్యా, నీ హృదయంలో పడాలయ్యా, నేను నీకు నచ్చాలయ్యా, నేను నీకు నచ్చాలయ్యా, నేను నీలా ఉండాలయ్యా, నీలా మాట్లాడాలయ్యా, నీలా బ్రతకాలయ్యా, నీలా జీవించాలయ్యా. దేవుని బిడ్డ దేవుని దృష్టిలో పడు. ఈరోజు నేను దేవుని దృష్టిలో పడ్డానా? మనం నిజం మాట, మనం మనుషుల దృష్టిలో పడాలని రెడీ వస్తామా లేదా? అవును, మనుషుల దృష్టిలో పడాలని, మనుషుల దృష్టిలో పడాలని మంచిగా నీట్నెస్గా ఫిట్నెస్గా రెడీ అవుతామా లేదా? ఎవరి దృష్టిలో? అవును, ఇది జనరల్ అంతగా మానసిక సంబంధంగా సమాజంలో జరిగేది అంతా ఇదేనా కాదా? మనుషుల దృష్టిలో పడాలి. దేవుని బిడ్డ, ఒక వ్యక్తి మనుషుల దృష్టిలో పడ ఎంత తపన కలిగి ఉన్నాడో, ఆత్మ సంబంధంగా నువ్వు దేవుని దృష్టిలో పడ ఎంత రెడీ ఫిజికల్గా స్పిరిచువల్గా ఎంత రెడీ అవుతావో, నువ్వు దేవుని దృష్టిలో పడతావా? దర్యావేషులు వచ్చినా నిన్ను ఆపరు,
హల్లెలూయా.
హల్లెలూయా.
నెబుకద్నెజరు వచ్చినా నిన్ను ఆపరు, ఫరోలు వచ్చినా నిన్ను ఆపరు,
ఆమేన్.
హల్లెలూయా.
హేరోదులు వచ్చినా నిన్ను ఆపరు.
ఆమేన్.
హల్లెలూయా.
ఎందుకు తెలుసా? నువ్వు పడింది దేవుడి దృష్టిలో.
హల్లెలూయా.
చెరసాల ఉన్న దేవుని దృష్టి పడిందండి. ఎవరి మీద? యోసేపు మీద. నీ మీద దేవుని దృష్టి పడి నువ్వు ప్రార్థన చేసుకో, అయ్యా నా మీద నీ దృష్టి పడాలయ్యా, నీ దృష్టి నా మీద, నీ ఫోకస్సే ఉండాలయ్యా. చిన్న ఒక మాట చూపిస్తాను. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయము 22వ వాక్యం. యిర్మీయా 5 చదువునానా?
యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 22వ వాక్యం.
సముద్రము దాటలేకుండునట్లును
అందరూ చూడండి, ఏలు పెట్టి చూడండి. సముద్రము దాటలేకుండునట్లును
దాని తరంగములెంత పొర్లినను
దానికి అలలు తరంగములను ఎంత పొర్లినను అవి ప్రబలలేకయు ఎంత ఘోషించినను దాన్ని దాటలేకుండును, దాన్ని దాటలేకయు ఉండునట్లును నిత్య నిర్ణయం, స్టాండర్డ్ నిర్ణయం చేత
అవి ప్రబలలేకయు ఎంత ఘోషించినను దాని దాటలేకయు ఉండునట్లును నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు
ఇసుకను సరిహద్దును నియమించిన నాకు మీరు నాకు అసలు భయపడరా?
మీరు భయపడరా? నా సన్నిధిని వనకరా?
నా సన్నిధి వనకరా?
ఇదే యెహోవా వాక్కు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అండి ఎంతమంది బీచ్కి వెళ్ళారండి? బీచ్కి వెళ్ళిన చేపేకత్తారు, సముద్రం చూస్తున్నారు, వెళ్ళారు కదా చాలామంది. సముద్రం అండి అలలు అలలు కొట్టినప్పుడు అండి అది అక్కడే కొట్టింది. మీరు గమనించారా? ఆ సర్కిల్లోనే అలా బయటికి మన విజయవాడ దాకా వచ్చిందా? రాదు. ఇప్పుడు ఆ బందర్ బీచ్ ఉన్నటువంటి ఆ మంగినపూడి బీచ్లో ఆ సముద్రము ఆ అలలు ఇసుక ఉంది కదండి, ఇసుక దాకే సోమీరు అంతే కదా, అక్కడ దాకే అది దాటి వచ్చిందా? దేవుడు దాని ఒక అక్కడ దాని నిర్ణయం చేత ఇసుక పెట్టేశాడు అక్కడ. అంతే. ఇక్కడ దాకే అలలు, ఇక్కడ దాకే నువ్వు పొంగాలి, ఇక్కడ దాకే ప్రబలాలి. అది వణుకుతుందంట, ఒక నిర్ణయం పెట్టేశాడంట. అంట అన్నాడు, మీరు నా సన్నిధిలో వనకరా? నేను మిమ్మల్ని అందరినీ ఒకసారి అడుగుతున్నాను, ఇది ఏంటిదండి? దేవుని సన్నిధి. మీరు దేవుని సన్నిధిలో ఎలా ఉంటున్నారో నాకు తెలియదు, కానీ బయట కూడా దేవుని సన్నిధి. మీరు బయటికి ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడల్లా దేవుని సన్నిధి నాతో ఉంది. కాలేజీలో ఉన్నప్పుడు దేవుని సన్నిధి నాతో ఉంది. ఎవరి ఇదే వణకటం అంటే మరి, భయపడటం అంటే మరి ఇంకేంటి మరి? మన దేవుడు చూస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాం, ఏమో మాట్లాడుతున్నాం, అప్పుడు నేను వస్తే మీరు మాట్లాడతారా? ఎందుకని? అన్నయ్య అన్నాడు, అమ్మో భయం. దేవుని బిడ్డ, దేవుని యవనస్తులారా, అదే విధంగా నా భయపడమాక, యేసుకి భయపడు. నిజంగా నువ్వు అలా చేసి చూడు, నిన్ను మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికంటే హెచ్చిస్తాడు.
హల్లెలూయా.
దేవుడు హెచ్చించడం ఆపాడా? ఎవ్వరు నిన్ను ఆపలేరు. హెచ్చించడం మొదలు పెట్టాడా దేవుడు? ఎవ్వరు నిన్ను ఆపలేరు.
హల్లెలూయా.
ఆపలేరు ఎవరు ఈ పరిచర్యను. బూదిగంతముల వరకు వెళ్ళే ఈ సేవను.
ముందుగానే ఎరిగి ఉన్నావు నన్ను, నిర్ణయించుకున్నావు నన్ను, పేరు పెట్టి పిలిచావు నన్ను, నీకు పని వాడిగా చేసుకున్నావు. ముందుగానే ఎరిగి ఉన్నావు నన్ను, నిర్ణయించుకున్నావు నన్ను, పేరు పెట్టి పిలిచావు నన్ను, నీకు పని వాడిగా చేసుకున్నావు. అందుకే ఆపలేరు ఎవరు ఈ పరిచర్యను, భూదిగంతముల వరకు ఈ సేవను. ఆపలేరు ఎవరు ఈ పరిచర్యను, భూదిగంతముల వరకు వెళ్ళే ఈ సేవను. హల్లెలూయా.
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 దేవుడు నా సేవ జీవితంలో రాసినటువంటి పాట అన్నమాట ఇది. ఆపలేరు ఎవరు. నీటిని ఆపగలరా? గాలిని ఆపగలరా? నిన్ను ఎవరు ఆపలేరు.
హల్లెలూయా.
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 ఇది ప్రవచన వాక్కు. నజరేయుడైన యేసు నామములో మీ కాలేజీ విషయంలో, మీ స్కూల్ విషయంలో, మన పరిచర్య విషయంలో ఎంతమంది ఆపినా దేవుడు ఆపితేనే ఆగిద్ది తప్ప మనుషులు ఆపితే ఇది ఆగదు.
హల్లెలూయా.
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 ఒక్కసారి దేవుడిని హెచ్చించాడా, రైట్, అది ఎవరు ఆపలేరు.
హల్లెలూయా.
నీవు దేవుని దృష్టిలో పడ్డావా? రైట్. ఇంకో మాట చెప్తున్నా వినండి. ఒక్క వ్యక్తిని దేవుడే అని చేశాడా, ఆ వ్యక్తిని పెద్ద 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 స్పీకర్ల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకున్నా నువ్వు లేపబడవు. బహుశా మీకు ఈ వాక్యం సిల్లీగా ఉండొచ్చు, నేను చాలా ప్రిపేర్ అయ్యి చెప్తాను ఈ వాక్యం మీకు. అదే దేవుని దృష్టిలో పడ్డావా? దేవుని దృష్టిలో పడ్డాడు. ఎవరు? నెబుకద్నెజరు. ఏం చేసి తెలిసావా? గడ్డి తినిపించాడు. దానియేలు గ్రంథం చదవండి, విర్రవీగాడంట, గడ్డి తినిపించాడు. జాగ్రత్త, దేవుని దృష్టిలో పడు. మనుషుల దృష్టిలో పడాలని ఎంత ప్రయత్నించినా అది జరగదు. దేవుని దృష్టిలో పడు. నెంబర్ 1, దీనుడుగా మారు. నాకు అన్నీ తెలుసులే, నాకు అన్నీ వచ్చులే, దీనుడుగా తగ్గించుకో. నెంబర్ 2, విరిగి నలిగిన హృదయం, ప్రతిదానికి స్పందించటం. ప్రైజ్ చక్కగా నీ మాటల్లో దీనత్వం కనపడాలి, తగ్గింపు కనపడాలి. నెంబర్ 3 ఏంటంటే, నెంబర్ 3, ఆయన మాట విని వణకాలి.
నా మాట విని.
ఈరోజు వాక్యం చదవాలా, ప్రార్థన చేసుకోవాలా, పరిశుద్ధంగా బ్రతకాల, ఆయనకు పలకాలి. హల్లెలూయా, హల్లెలూయా.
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 దేవుని సన్నిధి పలకాలి, భయపడిపోవాలి. అమ్మో ప్రభువా, నా మీద నాకు నీ దృష్టి కావాలి, నేను నీ దృష్టిలో పడాలి, నేను మనుషుల దృష్టిలో కాదు. ఏమండి, మనుషుల దృష్టిలో పడితే